ఓకేనా? స్టార్టా? హాయ్ హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Perugu Saidulu, దిద్దిపూడి, ఖమ్మం జిల్లా, కొణిజర్ల మండలం. ఓకేనా? అయితే దిద్దిపూడి పల్లిపాడు జాయింట్ బజార్న యాదవ్స్ అండ్ గౌడ్స్ అండ్ కుమర్స్ వీళ్ళు మేము మొత్తం కలిపి ఇక్కడ ఒక గత ముప్పై సంవత్సరాలు బట్టి కూడా ఇక్కడ వినాయకుడిని కూర్చోబెడుతున్నాం. ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి స్టెప్ బై స్టెప్ పెంచుకుంటా వినాయకుడిని ఘనంగా చేస్తున్నాం. ఘనంగా చేస్తుంటే మేము నెల రోజులు బట్టి ఎప్పుడు ఈ వినాయకుడిని కూర్చోబెట్టాలా, ఎప్పుడు కూర్చోబెట్టాలా అని బాగా ఆశతో చూస్తుంటే ఆయన ఈ రోజుకి మా ఊరు వచ్చిండు. మా ఊరు రాగా ఆయన వచ్చేటప్పుడు కూడా చెప్పిండు అక్కడ, నేను ఇక్కడ ఉండలేకపోతున్నా, నా కోసం భూలోకంలో ఎదురు చూస్తున్నారు, నన్ను గణపతి అంటారు. గణ అంటే ప్రజలు, పతి అంటే రాజు. గణపతి గణపతి అనే మనిషి అనే దేవుడు మా కోసం, ప్రజల కోసం మన పల్లిపాడు దిద్దిపూడి జాయింట్ బజార్కి వచ్చిండు. వచ్చి ఇక్కడంతా నాయన నేను భూలోకానికి పోతా, భూలోకానికి పోతే కుడుములు, లడ్డూలు, ఉండ్రాళ్ళు, మంచి మంచి పిల్లగాళ్ళు, డ్యాన్సులు, డీజేలు అన్నీ బాగా పెట్టి నాకు సందడి చేస్తారు, నేను భూలోకమే పోతానంటాడు. భూలోకం వచ్చినాక ఆయన ఏం చేస్తాను అనుకున్నావు? ఎక్కువ ప్రేమతో మంచిగా సందాలు ఇచ్చి, ఘనంగా సందాలు ఇచ్చి, ఘనంగా చేసిన వాళ్ళ కాడికి ఎక్కువ పోయి వాళ్ళని ఎక్కువ ఆశీర్వదిస్తుండు. పిచ్చి పిచ్చిగా తిరిగి, పిచ్చి పిచ్చి ఎగిరి, ఏడ పిచ్చి పిచ్చిగా అల్లకొల్లం చేసే వాళ్ళని సరిగా వాళ్ళ కోరికలు నెరవేర్చడు. మీరు కూడా భక్తితో ఎంత చేతనైతే అంతేగాని భక్తితో రాండి, భక్తితో పూజించండి, భక్తితో ఆయనకి ఏం కావాలో చెవిలో చెప్పండి. ఆయనకి మీకు ఏమైతే కావాలో ఆయన చెవిలో చెప్తే మీ కోరికలు తీరుతుడు, మీ కోరికలు తీరుతుడు, కోరికలు తీరుతుడు. మీరు ఎప్పుడైనా మనసు పూర్తిగా చేస్తే ఆ దేవుడు మీకు చల్లగా చూస్తాడు. ఎవరు డబ్బులు ఇచ్చారన్నది కాదు, మనసు పూర్తిగా ఎంత చేశారన్నదే లెక్క. మీరు వినాయకుడికి మేము లాస్ట్ రోజు దాకా ప్రతిరోజు ప్రతి ఒక్క వీడియో మా వినాయకుడి గురించి చెప్తాం, చూడండి. మధ్యలో స్కిప్ చేయబాకండి, స్కిప్ చేస్తే లాస్ట్ చెప్పే మాటలు మీకు అర్థం కావు. ఆ మాటలు ఏంటంటే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ మరి.